ట్రంప్ ప్రభుత్వాన్ని శాసించినటువంటి మన ఇండియన్ మూలాలు ఉన్నటువంటి US judge, district judge Indira Talwani, ఆవిడ ఏ రకంగా జడ్జిమెంట్ ఇచ్చేసింది, ఆ జడ్జిమెంట్ని ట్రంప్ ప్రభుత్వం శిరసావహించిందండి. ఆ స్టోరీ ఏంటో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? యుఎస్ఏలో ట్రంప్ ఈ SNAP అనే ఒక ఆహార పథకం ఉందని చెప్పాను కదండి. ఈ ఆహార పథకానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము డబ్బులు ఇవ్వలేము, ఏ లీగల్గా చూసుకున్నా కూడా ఏ రకంగా కూడా మేము డబ్బులు ఇవ్వలేము అనేసి తను చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు కదా. అయితే ఈ 42 మిలియన్స్ మంది ఈ ఆహార పథకం ద్వారా వాళ్ళకి కాస్త ఫుడ్డు అందుతుంది. ఇంతమంది అంటే చూడండి, వీళ్ళ ఆహారాన్ని కడుపును నువ్వు కొడుతున్నావు అనేసి ఈ డెమోక్రటిక్ సంబంధించినటువంటి రాష్ట్రాలందరూ కూడా ఫెడరల్ కోర్టులో ట్రంప్ ప్రభుత్వం పైన కేసేశారు. అయితే ఇక్కడ ఇద్దరు జడ్జిలు, అయితే మనం మాట్లాడుకోవాల్సింది ఇందిరా, ఈవిడ బోస్టన్లోని డిస్ట్రిక్ట్ జడ్జి, ఈవిడ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఈవిడ ఏ రకంగా జడ్జిమెంట్ ఇస్తుందో అనేసి మన లాస్ట్ వీక్ అందరూ వెయిట్ చేశారు. కానీ ఇందిరా ఆమె జడ్జిమెంట్ ఏ రకంగా ఇచ్చిందంటే, ట్రంప్ ప్రభుత్వము ఖచ్చితంగా ఈ ఆహార పథకం కింద డబ్బులు విడుదల చేయాల్సిందే. మీ దగ్గర ఏమైతే ఎమర్జెన్సీ ఫండ్స్ ఉన్నాయో, మనకు అత్యవసర ఫండింగ్స్ ఉంటాయి చూడండి, ఇది భూకంపాలు, వరదలు అవన్నీ వచ్చినప్పుడు ఆ డబ్బుల్ని మీరు ఈ ఆహార పథకాలకు ఇవ్వండి. అది మీరు ఎప్పుడు ఇస్తారో ఏంటో కానీ పార్షియల్గా అయినా ఇవ్వండి అనేసి ట్రంప్ ప్రభుత్వాన్ని ఆర్డర్ చేసింది ఈ Indira Talwani జడ్జి గారు. అయితే నెక్స్ట్ డేనే ట్రంప్ ఏమన్నాడంటే, ఈ డెమోక్రట్స్ వాళ్ళు governament shutdown ఓపెన్ చేయటానికి వాళ్ళు హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయకపోతే ఈ ఆహార పథకానికి మేము డబ్బులు ఏ మాత్రం కూడా మేము ఇవ్వలేము అనేసి కరాఖండిగా సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ పెట్టాడు.
అది పెట్టిన తర్వాత మళ్ళీ అందరు గందరగోళం. ఏంటి, ఇందిరా జడ్జి గారు ఆ రకంగా తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ట్రంప్ ఏంటి, మేము మా లాయర్లు కలుస్తాము, మా లాయర్తో మాట్లాడతాము, ఇది ఎంతవరకు వీలవుతుందో అనేసి అన్నటువంటి వ్యక్తి వీలైతే నేను డబ్బులు ఇవ్వడానికి సిద్ధమే, ఇది మిలిటరీ వాళ్ళకు డబ్బులు ఇచ్చాము, మరి ఎక్కడి నుంచైనా మిగతా ఏజెన్సీ ద్వారా అయినా సరే మేము డబ్బులు తీసుకొచ్చి స్నాప్కు డబ్బులు ఇస్తాము, అంటే ఆహార పథకానికి డబ్బులు ఇస్తాము అన్నాడు. ఈరోజు పొద్దున్నే అసలుకు మేము డబ్బులు ఇవ్వలేం. గత ప్రభుత్వంలో జో బైడెన్ అధ్యక్షుడు చాలా క్రుకుడు మైండెడ్తో పనులు చేశాడు. సో ఇదంతా కూడా అతని మీదనే పడింది, అతని వల్లనే ఇదంతా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాము. సో కాబట్టి డెమోక్రట్స్ అందరూ కూడా మీరు ఈ షట్ డౌన్ ఓపెన్ చేయడానికి మీరు హెల్ప్ చేయాలి, లేకపోతే మేము ఆహార పథకాలకు డబ్బులు ఇవ్వలేము, లీగల్ కూడా ఏం చేయలేము అనేసి తను ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. సో ఇది పెట్టిన తర్వాత మళ్ళీ అంత గందరగోళం అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఈ వైట్ హౌస్ సెక్రటరీ క్యారోలిను ఆవిడ మీడియా ముందుకు వచ్చింది. సో ట్రంప్ మీరు అన్న సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్నికి మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ట్రంప్ గారు ఆయన ఉద్దేశం అది కాదు, మేము ఇందిరా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మేము గౌరవిస్తున్నాము, మేము దాటి ఏమీ వెళ్ళట్లేదు. సో మేము ఆ కోర్టుని మేము దృష్టిలో, ఆ కోర్టు ఆర్డర్ మేము దృష్టిలో పెట్టుకున్నాము. కాబట్టి మేము పార్షియల్గా అయినా డబ్బులు ఎన్ని కష్టాలు వచ్చినా సరే అటో ఇటో ఇంకా వేరే ఏజెన్సీ ద్వారా అయినా సరే ఏ రకంగా అయితే మిలిటరీకి మేము డబ్బులు ఇచ్చామో ఇప్పుడు ఈ యొక్క ఆహార పథకాల కూడా మేము డబ్బులు ఆ విధంగానే పార్షియల్గా మేము డబ్బులు అరేంజ్ చేస్తామనేసి. సో ట్రంప్ యొక్క ఉద్దేశం ఏంటంటే పార్షియల్గా మేము ఎక్కడి నుంచి అయినా సరే, అంటే ఇంత ముందుకు కొంత డబ్బు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అంత ఇవ్వలేము, కొంతవరకైనా మేము ఇవ్వగలుగుతాము, అది ట్రంప్ ఉద్దేశం అనేసి ట్రంప్ను వెనకాల వేసుకొని వచ్చేసింది ఆవిడ. సో ఇప్పుడు ఎంతమందికి డబ్బులు అందుతాయి? ఇప్పుడు ఇందిరా ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఇది కూడా ఉంది, మీరు వీలైతే పార్షియల్గా ఇవ్వండి, కుదిరితే అంటే ఎమర్జెన్సీ ఫండ్స్ను ఉపయోగించైనా సరే మీరు ఈ ఆహార పథకానికి డబ్బులు కేటాయించి మొత్తానికి ఫుల్ పేమెంట్ ఇవ్వండి అనేసి ఇందిరా ఆర్డర్ చేసింది ట్రంప్ ప్రభుత్వాన్ని. సో వీళ్ళు ఇప్పుడు మేము కోర్టు యొక్క అంటే ఇందిరా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను మేము పక్కన పెట్టలేదు, మేము గౌరవిస్తున్నాము, మేము ఇప్పుడు ఆహార పథకానికి సంబంధించి డబ్బులను కొంత అయినా సరే మేము ఏదో రకంగా అయితే మేము ఇస్తాము అనేసి ఆ వైట్ అధికారి ప్రెస్ మీట్ అధికారి చెప్పడం జరిగింది అన్నట్టు. సో ఇప్పుడు షట్ డౌన్ ఆల్మోస్ట్ ఇప్పుడు రికార్డు వరకు వచ్చేసింది. ఇంతవరకు ఒక కొలిక్కి రాలేదు. సో ఇప్పుడు చాలామంది ఉద్యోగాలు పోయి ప్రభుత్వంలో అంటే ప్రభుత్వమే ఒక గందరగోళం ఉంది, ఇంకా ప్రజలు ఎంత గందరగోళంగా ఉంటారో చూడండి. ఎన్నో ఉద్యోగాలు కోల్పోయి జనాలందరూ కూడా ఈ యొక్క ఉచిత ఆహార పథకాలకు అప్లై చేస్తున్నారు అంటే మీరు అర్థం చేసుకోండి. ఉద్యోగాలు పోయి ఫెడరల్ ఉద్యోగులకు కూడా డబ్బులు రాకుండా, అంటే ఇప్పుడు నవంబర్ 1 కూడా డబ్బులు ఇవ్వాలి, జీతం ఇవ్వాలి, ఇవ్వలేకపోయారు. సో దీని వలన ఇప్పుడు కొంతమంది ఫెడరల్ ఉద్యోగాలు వాళ్లకు డబ్బులు రాకపోవటం వల్ల ఇప్పుడు వాళ్ళు చేసే పనులు కొన్ని ఇంత అంత కాదండి. కొంతమంది రెస్టారెంట్లు పనిచేస్తున్నారు, కొంతమంది ఊబర్ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు పొట్టకూటి కోసం. అంటే ప్రస్తుతానికి వాళ్ళ ఖర్చులు అంటే ఉన్నటువంటి బిల్లు, కరెంట్ కానీ, నీటు కానీ, మోర్గేజ్ కానీ, ఆ బిల్లుల్ని పే చేసుకోవటానికి వీళ్ళు ఊబర్ డ్రైవర్లుగా, రెస్టారెంటులో పనిచేసే వాళ్ళకి ఇలా రకరకాలుగా అవతారాలు వెతుకుతున్నారండి. సో అంటే మొత్తానికైతే ఈయన అంటే ట్రంప్ గారు బీదల యొక్క పరిస్థితిని ఆయన పట్టించుకోవట్లేదు అనేది కొంతమంది వాదిస్తుంటే, లేదు లేదు మేము పట్టించుకోవటం మేము సిద్ధంగా ఉన్నాము, very honour to help them, కాకపోతే డెమోక్రట్స్ ఈ షట్ డౌన్ నుంచి ఓపెన్ చేయడానికి వారు హెల్ప్ చేయట్లేదు అనేసి రిపబ్లికన్ వాదన. బట్ ఏది ఏమైనప్పుడు కూడా ధరలు పెరిగి, ఒకటి చూడండి, ధరలు పెరిగి ఉద్యోగాలు పోయి ఇంకా సరి అయిన ఇన్సూరెన్సు అంటే హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ప్రభుత్వాలు కుప్పకూలిపోతాయి. ప్రస్తుతము అమెరికాలో కూడా పరిస్థితి ఒక రకంగా చెప్పాలంటే అలానే ఉంది. బట్ ఏది ఏమైనప్పుడు కూడా ఇందిర ఇచ్చినటువంటి తీర్పును వాళ్ళు గౌరవించి ప్రస్తుతానికి పార్షియల్గా డబ్బులు ఈ ఆహార పథకానికి పే చేయటానికి ఒప్పుకున్నారు. అయితే ఎంత తొందరలో రిలీజ్ చేస్తారో మనకు తెలియదు. అయితే రిలీజ్ చేయాలని ఇందిర గారు చెప్పింది, కానీ ఇది ప్రభుత్వానికి సంబంధించిన విషయం, మీరు తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా చేయండి అనేసి దానికి ఒక నిర్దిష్ట సమయం అనేది ఆవిడ చెప్పలేదు. సో ఈ నవంబర్లో కొంత అయినా సరే ఎంత హెల్ప్ చేసినా సరే తక్కువేనండి. ఎందుకంటే జో బైడెన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క ఉచిత ఆహార పథకం కింద ఉన్నటువంటి జనాభా పోలిస్తే జో బైడెన్ ప్రభుత్వంలో 40% ఈ యొక్క ఉచిత ఆహార పథకానికి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే జో బైడెన్ ప్రభుత్వంలో యంత్రాంగం సరిగా పనిచేయలేదు అనేసి ట్రంప్ వాదన. బట్ ఏదేమైనప్పుడు కూడానండి, ట్రంప్ ప్రభుత్వాన్ని ఆదేశించినటువంటి మన ఇండియన్ మూలాలు ఉన్నటువంటి ఇందిర గారు, ఈ యుఎస్లో డిస్ట్రిక్ట్ జడ్జి గారు, ఆమె యొక్క జడ్జిమెంట్ని ట్రంప్ ప్రభుత్వం గౌరవంగా స్వీకరించింది. ఇది సంతోషకరమైనటువంటి విషయం.